Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు మన తాతల కాలం నాటి సీక్రెట్ రెసిపీ చద్దన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ చద్దన్నంలో మనకు కావలసిన vitamin B twelve B twelve probiotics, అలాగే ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి చాలా మంచి గుణాలు అయితే ఉంటాయండి. మన తాతలు ఇది తిని చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అన్నట్టు. మనం పొద్దు పొద్దున్నే పిల్లలకి ఇడ్లీలు దోశలు పెట్టి రోజు తినిపించి స్కూల్కి పంపించేటి కన్నా వారంలో రెండు మూడు సార్లు అయినా మన తాతల సీక్రెట్ రెసిపీ ఇదైతే చేసి తినిపించి పంపించామంటే చాలా మట్టికి ఆరోగ్యంగా ఉంటారండి మన పిల్లలు కూడా. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేయండి. నేను ఇక్కడ నార్మల్గా వైట్ రైస్తో కాకుండా ragi sankati కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో ఒక కప్పు పెరుగైతే వేసుకుంటున్నానండి. మనం ఇక్కడ పాలైనా వేసుకోవచ్చు, పెరుగైనా వేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ మిక్స్ చేసుకొని తిని వెళ్ళే వాళ్ళు మన తాతలైతే. నేనైతే ఇక్కడ మార్నింగ్ కల్లా పులుపు బాగా వస్తుందనేసి పెరుగు కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టాను. చూడండి, మార్నింగ్ కల్లా ఈ విధంగా వచ్చింటుంది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. సంకటి ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకుని ఉంటాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. పొయ్యి మీద గరిటె పెట్టుకొని పోపు గరిటెలో కాస్త ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం తినేటట్టుంటే అలాగే తినేయచ్చండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అందులో వేసుకొని. పిల్లలకి అంతగా నచ్చదు కాబట్టి పిల్లలకి నచ్చేలాగా ఈ విధంగా వేసామంటే పోపు చాలా ఇష్టంగా తింటారు. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చిలను కూడా కాస్త ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉల్లిపాయలు, కొత్తిమీర తురుము ఈ విధంగా కట్ చేసుకొని సంకట్లో వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోయింది అన్నట్టు. ఇందులో మనకు కావాల్సిన బీ ట్వెల్వ్ విటమిన్స్ కానీ, లేదంటే ప్రోబయోటిక్స్ కానీ, మరి ఇంకా ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కానీ చాలా బాగా మనకి కావాల్సిన పోషకాలు ఉంటాయి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ వారంలో రెండు మూడు సార్లైనా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా మట్టికి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే బాడీ ఎక్కువ వేడి చేస్తుంది అనే వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిగా క్యూర్ అవుతుంది అన్నట్టు. చాలామందికి కాన్స్టిపేషన్స్ కానీ, లేదంటే రోజుకి నాలుగైదు సార్లు మోషన్స్కి వెళ్ళడం కానీ ఇలాంటివి ఉన్నవారు కూడా ఈ విధంగా రోజు ఒక నెల కనుక తీసుకున్నారంటే చాలా తొందరలోనే కంట్రోల్ అవుతుంది. Thank you for.